చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలలో భాగంగా ప్రతి పల్లె పల్లెన, ప్రతి గ్రామ గ్రామాన TSS కళాకారులను పంపించి ప్రజా విజయోత్సవాల్లో భాగంగా వారు చేపట్టినటువంటి అభివృద్ధి పథకాల గురించి ప్రతి పల్లె పల్లెన చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మన నిర్మల్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ DPRO గారి ఆధ్వర్యంలో ఇవాళ మన గ్రామంకు రావడం జరిగింది. సో ఇక ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ పథకాల గురించి మన రాజకీయ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మా వి హనుమంతరావు గారు చెప్తే ఎట్లా ఉంటుందో చూద్దాం.
మరి ఇవాళ మేము ఆలూరు గ్రామంకి వచ్చినాం. గాంధీ మహాత్ముడి దగ్గర మన వాళ్ళందరూ కూడా మీట్ అయ్యారు. అన్నలు, అక్కలు, తాతలు, ముత్తాతలు అందరూ కూడా వచ్చిండ్రు ఆలూరు గ్రామంలో. ఇక ముచ్చట ఏంటంటే ఇవాళ మన రేవంత్ రెడ్డి సర్కార్ అద్భుతంగా పథకాలతో దూసుకుపోతుంది. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం పెట్టింది. ఈ మహాలక్ష్మి పథకంతో ఆడవాళ్ళందరికీ 2500 రూపాయలు ఇస్తుంది. దాంతో పాటు ఇక ఆడవాళ్ళందరూ బాగా కష్టపడుతున్నారు. ఇక కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకోవాలంటే కష్టంగా ఉందని చెప్పేసి 500కే సబ్సిడీ కింద సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇస్తూ మహిళలు మైదానులు అనేటటువంటి దిశగా అడుగు కూడా వేస్తున్నది మన రేవంత్ రెడ్డి సర్కార్. దీంతో పాటు ఇళ్లలో కరెంటు బిల్లు కట్టాలని చాలా కష్టమవుతుందని చాలా మంది కొంచెం ఇక అందరి ఇళ్లలో వెలుగులు ఉండాలని చెప్పేసి గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును కూడా ఇస్తుంది. అట్లాగే రైతు భరోసానైతేనేమి, ఈ చేయూతనైతేనేమి, యువత వికాసం అయితేనేమి, ఇటువంటి అద్భుతమైనటువంటి పథకాలతోటి తెలంగాణ ప్రభుత్వం ముందడికి పోతుంది. 1 ఇయర్ అయింది. ఇంకా 4 సంవత్సరాలలో మరిన్ని అభివృద్ధి పథకాలు కూడా చేపడుతూ అందరూ ఓపిక పట్టాలా, ఏం కాదు, అన్నీ సెట్ అవుతాయి. గట్లనే ముందడికి పోవాలా, ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్.